హాయ్ అండి, ఇవాళ మా ఫ్రెండ్ చేస్తుంది తెల్ల శనగలు చికెను కలిపి కూర చేస్తున్నామండి తెలంగాణ స్టైల్లో.
చికెన్
మా ఫ్రెండ్ చేస్తుంది.
అదిరిపోతుంది ఇక కూర అంటే ఇక తినాలి తినాలి అనిపిస్తుంటుంది. తినండి ఒకసారి.
కాబూలీ చన్నా ఉడకపెట్టింది ఇది. ఉడకబెట్టిన కాబూలీ చన్నా మంచిగా ఈ విధంగా ఉడికిపోయింది.
చికెన్ చికెన్
ఉల్లిగడ్డ, టమాటా, కొత్తిమీర, పుదీనా, చిన్న మెంతం కూర దీంట్లోనే ఉంది కదా, చిన్న మెం
పుదీనా, చిన్న మెంతం కూర, చిన్న మెంతి కూర కూడా.
రెండు స్పూన్
చిన్న మెంతం కూర కొద్దిగా.
ఈ స్పూన్తో ఒకటిన్నర, దీంతో దీంతో ఒకటిన్నర ఉల్లిగడ్డ, మీద మెంతం కూరరా, కొత్తిమీర మెంతం కూర. ఉల్లిగడ్డ వేసినాక కొద్దిసేపటికి కొత్తిమీర మెంతం కూర వేసి కొద్దిగా వేగినాక కొంచెం కలర్ వచ్చినాక పసుపు వేయాలి, చిన్న చెంచాడు పసుపు, ఇంకో స్పూను సాల్ట్, ఇంకో టమాటా వేస్తున్నా. ఈ టమాటా మగ్గినాక చికెన్, అల్లం వెల్లుల్లిగడ్డ ఎప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకొని వేసుకోవాలండి, బాగుంటుంది. అల్లం వెల్లుల్లిగడ్డ వేసిన ఇప్పుడు కొంచెం వేసుకోవాలి, కానీ అప్పుడే రెడీ చేసుకోవాలి. చూడండి మగ్గిపోతుంది ఇది.
కాబూలీ శనగలతో చికెన్ వండలేదు, ఇదే ఫస్ట్ టైం మా ఫ్రెండ్ చేస్తుంది. చూడాలి, టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పింది, అందుకే చేపిస్తున్నాను ఇవాళ.
ఇలాగ చికెన్ వేస్తున్నారు. కొద్దిగా మగ్గినాక మంచిగా గోలినాక మగ్గినాక ఇగో చిన్న స్పూనుడు కారం. మీరు ఎక్కువ తింటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు, తినేదాన్ని బట్టి తగినంత స్పూన్నర. మీకు కావాలి అంటే తినేవాళ్ళైతే ఇంకా కొంచెం వేసుకోవాలి. అన్నీ వేసినండి. ఒక పది నిమిషాలు సన్న సిమ్లో పెట్టి మగ్గబెట్టండి. కొద్దిగా తక్కువ అండి నూనె.
శనగలు ఫ్రై చేస్తున్నాను. కొంచెం నూనె తర్వాత శనగలు వేయాలండి. కొంచెం వేగాలండి ఇవి. కొంచెం కొద్దిగా వేగినాక కొద్దిగా కారం, ఇంతే స్పూన్లో పావు. గోలించుకోవడానికి ఏంది అంటే శనగలు కొంచెం టేస్టీగా వస్తుంది ఇది. ఈ ఉప్పు కారం కొంచెం ఉప్పు సాల్ట్ వేస్తే కొంచెం టేస్టీగా అవుతుంది. శనగలు చికెన్లో వేస్తే బాగుంటుంది. ఇక కొంచెం ఫ్రై అయినాక ఇట్లా చికెన్లో వేయాలి. చూడండి ఎంత బాగా ఉడికిందో చూడండి, చికెన్ మంచిగా అయిపోయింది.
చికెను
సో మొత్తం ఇక దగ్గరికి వచ్చేసింది, బాగుంటుంది, అయిపోయింది. ఇదంతా మగ్గినాక శనగలు ఇలా వేయాలండి. వేయాలమ్మా. ఇలా వేసినాక అన్నీ మంచిగా కలిపేయాలి. అన్నీ బాగా కలిపేసి ఇవన్నీ బాగా కలిపి శనగలు వేసినమ్మా. శనగలు వేసినాక ఒక ఐదు పది నిమిషాలకు ఇంట్లో రెడీ చేసిన గరం మసాలా వేయాలండి. చూడండి ఇంత టీ స్పూన్ వేసుకున్నాక మంచిగా కలపాలి. ఇది అంతా కలిపేసి ఒక పది నిమిషాలు ఇట్లనే సన్న సిమ్లో పెట్టి మూత పెట్టండి.
ఇది.
చూడండి ఇవన్నీ వేసినాయి కదా, కొద్దిగా వాటర్. మీకు కొంచెం సూప్ కావాలంటే మీరు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ ఇంతే ఎక్కువ వేయొద్దు. మీకు కావాలంటే వేసుకోండి, ఏం లేదు. ఇదంతా వేసినాక ఒక్క పది నిమిషాలు ఉంచినాక మొత్తం స్టవ్ ఆఫ్ కట్టేయండి అమ్మ, సరిపోద్ది. ఒక పది నిమిషాలు అయినాక సన్న సిమ్లో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేయండి. మీకు కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి, ఇప్పటికైతే అవసరం లేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చింది కలర్, ఇట్లా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. చూడండి మగ్గింది, చూడండి కలర్ ఎంత బాగుంది చూడు, బా చూడండి బాగుంటుంది కర్రీ,
వాసన అదిరిపోయింది బాగా, బాగా స్మెల్ బాగా వస్తుంది.
బాగుంటుంది,
శనగలు వేసాం కదండి, తెల్ల శనగలతో చికెన్ చేసి పెట్టింది మా ఫ్రెండ్ వాళ్ళ. చాలా చాలా thanks అండి.
బాగుంటుంది చూడండి.
Thank you అండి. అమ్మ హెల్త్ వంటకాల ఛానల్కు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వంటతో మీ ముందు ఉంటాను. Thank you.
మేము ముందు. Thank you.